బంధాలు నిలవాలంటే క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు కావాలనుకుంటే ఒకరిపై ఒకరికి గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలంటే చిరునవ్వుతో పలకరింపులు ఉండాలి. ఏది నిర్లక్ష్యం చేసినా బంధంలో బలం లేకుండా పోతుంది మిత్రమా. బంధాల్లో మనుషులు చేసే అతి పెద్ద తప్పులు ఏంటో తెలుసా? వినేది సగం, అర్థం చేసుకోవడం పావు వంతు, ఆలోచించడం సున్నా, రియాక్షన్ మాత్రం 200%. ఇంకా బంధాలు ఎక్కడ నిలుస్తాయి? బాధలను ఓర్చుకుంటూ, బాధ్యతలను నెరవేర్చుతూ, బయటికి ఎప్పుడూ నవ్వుతూ బ్రతికే గొప్ప జీవన నటుడు మధ్యతరగతి మనిషి మిత్రమా. ఎదుటివారిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవరు మిగలరు. ఎవరిని తప్పు పట్టవద్దు, నిందించవద్దు. ఎవరి పరిస్థితులు వారివి. జీవితం నిజాయితీ పరుడిని ఏడిపిస్తుంది, మాటలు మార్చేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. ధనం చూసి వచ్చే బంధువులు, కీర్తిని చూసి వచ్చే స్నేహితులు, అందం చూసి వచ్చే భాగస్వామి ఏదో ఒకరోజు నిన్ను ఒంటరిని చేస్తారు. డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. అదే మనసులో నుంచి వచ్చే ప్రేమ సూర్యుడి లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది మిత్రమా. బాగా పండిన దాని మీద రామచిలక వాలుతుంది, కుళ్ళిన పండు మీద పురుగు పాకుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. ఎవరి స్వభావాన్ని బట్టి వారు మార్గాన్ని ఎంచుకుంటారు మిత్రమా. ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే మాత్రం ఎదుటివారి మనసు అర్థం చేసుకునే గుణం ఉండాలి. కొంతమంది నువ్వు చెప్పే మాటలు ఇప్పుడు పట్టించుకోకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా గుర్తు తెచ్చుకుంటారు మిత్రమా. పొగిడే వారికంటే ప్రోత్సహించే వారితో ఎక్కువ సమయం గడుపు. విజయం కోరేది గర్వం కాదు, కాస్త ధైర్యం మిత్రమా. మన పరిస్థితులు మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ మన స్పందన, మన ప్రయత్నం పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. ఆలోచన మారితే దారి మారుతుంది, దారి మారితే జీవితం మారుతుంది.
తెలియక చేజారిన దాన్ని తిరిగి పొందాలనుకోవడం అమాయకత్వం. చేతిలో ఉన్న దానిని చేజార్చుకుని తిరిగి మరలా పొందాలనుకోవడం మూర్ఖత్వం. తెల్లవారితే ఉంటామో లేదో తెలియదు. తెలియకపోయినా అలారం పెట్టుకొని మరీ పడుకుంటాం కదా, దానిని నమ్మకం అంటారు. ఆ నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే మిత్రమా.